Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్ సిపి ఒక సరికొత్త రూల్ని తీసుకురావడం జరిగింది. కరీంనగర్లో ట్రాఫిక్ రూల్స్ ఏదైతే ట్రాఫిక్కి విరుద్ధంగా చేసినటువంటి వారిపైన, ట్రాఫిక్కి ఏదైతే రూల్స్ పాటించకుండా వారిపైన కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఒక ఆయన ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకురావడం జరిగింది కరీంనగర్ సిపి గౌస్ ఆలం. దానిలో భాగంగానే ఆటోమేటెడ్ కెమెరాల ద్వారా, సీసీ కెమెరాల ద్వారా కరీంనగర్లో ఉన్నటువంటి చాలా మంది ఎవరైతే హెల్మెట్ లేకుండా ట్రిపుల్ రైడింగ్ చేస్తూ, సీట్ బెల్ట్ లేకుండా, సెల్ ఫోన్ డ్రైవింగ్ కావచ్చు, ర్యాష్ డ్రైవింగ్ కావచ్చు, సో ఇలాంటివన్నీ చేసే వారిపైన కొన్ని రూల్స్ తీసుకురావడం జరిగింది. అదంతా కూడా వన్ మంత్ దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ కూడా కావస్తుంది అదంతా కూడా స్టార్ట్ చేసి. అయితే ఈ ఇరవై రోజుల్లో చూసుకుంటే ఇరవై రోజుల్లో సుమారు పదమూడు వేల పైగా ఏదైతే వాహనాల ద్వారా ఫైన్లను సేకరించడం జరిగింది. రోజుకు ఆరు వందల అరవై వాహనాలను వారందరూ కూడా క్యాప్చర్ చేయడం జరుగుతుంది సీసీ కెమెరాల ద్వారా. ప్రతిరోజు ఐదు లక్షల అరవై వేల రూపాయలు ఏదైతే ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా రూల్స్ అతిక్రమిస్తారో వాళ్ళందరూ కూడా రోజు ఆరు వందల అరవై వాహనాలకు గాను ఐదు లక్షల అరవై వేల రూపాయలు కూడా అటు వస్తున్నటువంటి నేపథ్యం నెలకొంది. ఇప్పటి వరకు చూసుకుంటే ఈ ఇరవై ఒక్క రోజుల్లో ఒక కోటి కోటి రూపాయల పైన వసూలైంది మొత్తం ఈ ట్రాఫిక్ చలనాల రూపంతో, అది ఆటోమేటెడ్ కెమెరాల ద్వారా, సీసీ కెమెరాల ద్వారా. అదే చాలా మందికి తెలియట్లేదు. ఈ ఆటోమేటెడ్ ఏదైతే ఈ సిస్టమ్ వచ్చిందని చెప్పినప్పుడు కూడా చాలా మంది అటు హెల్మెట్ లేకుండా ట్రిపుల్ రైడింగ్ తోని, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటా, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటా, సిగ్నల్ జంప్ చేసుకుంటా వెళ్తున్నారు. అయితే ఇదంతా కూడా సీసీ కెమెరాలు అంతా కూడా ఏముండదు, సీసీ కెమెరాలు అంతా అబద్ధం చెప్తున్నారు. మనం మార్పు చెందాలి, మనం హెల్మెట్ పెట్టుకోవాలన్నట్టు కూడా అనుకోని కూడా చాలా మంది కూడా హెల్మెట్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు. సో అదంతా కాదు, ఏదైతే నిన్న ఇరవై ఒక్క రోజులకు గాను కోటి రూపాయల పైన వసూలు చేయడం జరిగింది మొత్తం అంతా కూడా. అయితే ఇది కోటి రూపాయలు వసూలు చేసినప్పటికీ, కోటి రూపాయలకు ఈ చలానా ద్వారా వచ్చినప్పుడు కూడా ప్రజల్లో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. కరీంనగర్ మీరు చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా కూడా హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్నారు ఇప్పటికి కూడా పబ్లిక్ అంతా కూడా. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ కావచ్చు, అదేవిధంగా సిగ్నల్ జంప్ కావచ్చు, సెల్ ఫోన్ డ్రైవింగ్ కావచ్చు, రాంగ్ రూట్ డ్రైవింగ్ కావచ్చు, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్, ఇవంతా కూడా అంటే కోటి రూపాయలు వసూలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ కరీంనగర్ ప్రజల్లో ఎలాంటి మార్పు రాలేదని చెప్పుకోవచ్చు. అంటే చాలా మంది కూడా ఈ దీనిపైన అవగాహన తెచ్చుకున్నారు. సో సీసీ కెమెరాలు వచ్చాయని తెలిసిన తర్వాత చాలా మంది ట్రాఫిక్ రూల్స్ అన్ని కూడా పాటిస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం ఇప్పటికీ ఇప్పటికి కూడా ట్రాఫిక్ చలాన్స్ పడుతున్నప్పటికి కూడా ఇదంతా అబద్ధం అంటూ కొంతమంది వేసుకోకపోతే, కొంతమంది ఫైన్లు వేసినప్పటికి కూడా ఆ ఫై ఫైన్లు వేస్తున్నప్పుడు తెలిసినప్పుడు కూడా వారు హెల్మెట్ లాంటివి వాడుకోకుండా ఇదంతా చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. మీరు చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం రేకుర్తి చౌరస్లో ఉన్నాము. ఎక్కడ కూడా ఎవరు కూడా హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తున్నారు. అదేవిధంగా రాంగ్ రూట్ తో డ్రైవింగ్ చేస్తున్నారు, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ తో డ్రైవింగ్ చేస్తున్నారు. సో మొత్తానికి గాను ఆ కోటికి పైగా చలాన్లు సీసీ కెమెరాల ద్వారా ఆ ట్రాఫిక్ పోలీసులు అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పటికైనా ఎవరైతే ఉన్నారో కరీంనగర్ ప్రజలు, మీరు ఏదైతే సీసీ కెమెరాలు, ఆటోమేటెడ్ సీసీ కెమెరాలు అంతా ట్రాష్, అబద్ధం, ఊరికైనా అంటున్నారా అనుకుంటే మాత్రం మీకు చలాన్ల మూతం అవుతుంది. సంఖ్య ఏదైతే ఉందో అమౌంట్ అది వందల్లో వేలలో కూడా వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్కరికి అయితే వేల రూపాయలు, వేల వాళ్ళకి మెసేజ్లు వస్తున్నాయి, వేల రూపాయలు వాళ్ళకి తెలియకుండానే ఆటోమేటెడ్ కెమెరాల ద్వారా వాళ్ళు చలాన్లు కడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదైతే ఆటోమేటెడ్ చలానం ద్వారా మూడు చలాన్ల కంటే ఎక్కువ ఉంటే మాత్రం వారి వాహనాలను ఆపుతున్నారు కరీంనగర్ పోలీసులు. సో తస్మాత్ జాగ్రత్త, మీరు మాత్రం ఆటోమేటిక్ కెమెరాలు లేవు, సీసీ కెమెరాలు లేవు, ఇదంతా అబద్ధం చెప్తున్నారు పోలీసులు అనుకుంటే మాత్రం మీకే చలాన్ల మూతం అవుతుంది, మీ జేబులు ఖాళీ అయిపోతాయని చెప్పుకోవచ్చు ఈ చలానా ద్వారా. కెమెరా పర్సన్ ప్రవీణ్ పీటలతో అనిల్, sumantv karimnagar.